Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేపు ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందని మీ పావని ఒక మంచి వీడియోతో. ఆల్రెడీ నేను చెప్పానండి ఏమని, న్యూ ఇయర్ స్టార్ట్ అవుతుంది, చాలామంది స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, త్వరగా స్టార్ట్ చేయండి. ఎందుకంటే మీకు రావడానికే నాలుగైదు రోజులు పట్టిద్దండి. మరి మరి ఫస్ట్ తారీఖుని స్టార్ట్ చేయాలంటే ముందే ఆర్డర్ పెట్టుకుంటేనే మీకు వస్తాయి. ఎందుకంటే కంపెనీ ఏం చెప్పిద్ది, సెవెన్ వర్కింగ్ డేస్ లోపు మీకు ప్రోడక్ట్ డెలివరీ అవుతుంది. ఒక వన్ మంత్ తీసుకుంటారండి, కానీ ముందు ఒక ఐదు రోజుల ముందు బుక్ చేసుకుంటేనే కదా మీకు వచ్చేది. చాలామంది నిన్న కాల్స్ చేసి అక్క ప్రోడక్ట్ కావాలి, అక్క ప్రోడక్ట్ కావాలి, మేము ఫస్ట్ తారీఖుని స్టార్ట్ చేద్దాం, మీరు రెండో తారీఖు ఎలా స్టార్ట్ చేస్తారు మీ దగ్గర ప్రోడక్ట్ లేకుండా చెప్పండి. మీరు ముందే ఆర్డర్ పెట్టుకోవాలి కదా ఫైవ్ డేస్ ముందే. మీకు కంపెనీలో కస్టమర్ ఐడి అని ఒకటి ఉంటుందండి, అది తీసుకొని మీరే ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీకు ఐడి కావాలి ఒకసారి కాల్ చేయండి, నేను గైడ్ చేస్తాను. మీరు ఐడి ఎలా చేసుకోవాలి, దాని డీటెయిల్స్ ఏంటి నేను గైడ్ చేస్తాను. మీరు ఐడి తీసుకోండి, మీ ఐడిలో మీరే ఆర్డర్ పెట్టుకోవచ్చు. నాకేం ఫోన్పేలు డబ్బులు ఏం అవసరం లేదనమాట. మీరు ఎలా ఆర్డర్ పెట్టుకోవాలో కూడా నేను చెప్తాను. చక్కగా మీరు ఆర్డర్ పెట్టుకోండి. ఆర్డర్ పెట్టుకున్నాక ఎన్ని రోజులు వర్కింగ్ డేస్లో వచ్చింది అంటే కంపెనీ మనకి సెవెన్ డేస్ చెప్తుంది, కానీ హైదరాబాదు కొంచెం సిటీస్లో అయితే టూ డేస్ అలానే మనకి డెలివరీ అయిపోతుంది, వన్ డే టూ డేస్లోనే. కొంచెం విలేజెస్ అయితే ఫోర్ ఫైవ్ డేస్ పడుతుంది. మీకు ఫోర్ ఫైవ్ వర్కింగ్ డేస్లోపు ప్రోడక్ట్ మీ దగ్గరకు వస్తుంది. వచ్చాక ఎలా వాడాలి ఏంటి మొత్తం మళ్ళీ నాకు ఒకసారి మీరు కాల్ చేశారనుకోండి, ప్రోడక్ట్ వచ్చాక నేను గైడ్ చేస్తాను. మీకు డైట్ డైట్ ప్లాన్ ఉంటుంది. బేసిక్ తీసుకున్న వాళ్ళకి basic diet plan, ultimate తీసుకున్న వాళ్ళకి అల్టిమేట్ డైట్ ప్లాన్, అలా మీకు డైట్ ప్లాన్స్ ఉంటాయి అన్నమాట. మీరు డైట్ ప్లాన్ ప్రకారం ఫాలో అవ్వాలి. అంటే నేనేంటి, మీరు ప్రోడక్ట్ తీసుకున్నాక మీ లిస్టు నా దగ్గర ఉంటుంది కాబట్టి నేను ఈ లోపు మీ హైట్ వెయిట్కి తగ్గట్టు ఒక డైట్ ప్లాన్ డిజైన్ చేస్తాను అనమాట. హెర్బల్ లైఫ్ అనేది ప్రతి ఒక్కరికి డైట్ మారిపోతూ ఉంటుందండి, అందరికీ ఒక డైట్ ఉండదన్నమాట. అది ప్రాబ్లం. మిగతాది ఏంటంటే అందరికి ఒకటే ఉంటుంది, కానీ హెర్బల్ లైఫ్ అలా కాదు. మీ హైట్ వెయిట్ని బట్టి మీరు తీసుకునే వాటర్ క్వాంటిటీ మారిపోయింది, ప్రోటీన్ క్వాంటిటీ మారిపోయింది, ఫార్ములా వన్ క్వాంటిటీ మారిపోయింది, సప్లిమెంట్స్ క్వాంటిటీ మారిపోయింది, అన్ని క్వాంటిటీస్ మారిపోతాయి. కాబట్టి నేనేం చేస్తాను అంటే మీ హైట్ వెయిట్ తగ్గట్టు మీకు ఒక డైట్ షీట్ డిజైన్ చేస్తాను అనమాట. బేసిక్ ప్రోగ్రామ్ తీసుకున్న వాళ్ళకి బేసిక్ డైటు, అల్టిమేట్ తీసుకున్న వాళ్ళకి ultimate diet, ultimate plus diet. First three days ఎలా చేయాలి అంటే ఫస్ట్ త్రీ డేస్ కూడా ఒక డైట్ ఉంటుందండి. హెర్బల్ లైఫ్ ఫస్ట్ రోజు నుంచి లాస్ట్ రోజు దాకా ఒకలా కాదు. చాలా మందికి ఈ డౌట్ కూడా ఉంటుంది, ఎన్ని రోజులు ప్రోగ్రామ్ చేయాలి? నైంటీ డేస్. మీ బాడీలో ఏ మార్పు మీకు కనిపించాలన్నా మీరు తొంభై రోజులు అనేది ప్రోగ్రామ్ చేయాలి. ఈ తొంభై రోజులు స్టార్ట్ చేయడానికి ఫస్ట్ ఒక త్రీ డేస్ ఒక ప్రోగ్రామ్ ఉంటుంది. డీటాక్స్ చేయడం కానీ, బాడీ కొంచెం మీకు అలవాటు అవ్వడానికి, న్యూట్రిషన్ మీరు అబ్జర్వ్ చేసుకోవడానికి, మీకు అలవాటు అవ్వడానికి ఒక త్రీ డేస్ పడుతుంది. నేను ఫస్ట్ వచ్చి నా కస్టమర్ దగ్గరికి త్రీ డేస్ డైట్ ప్లాన్ ఇస్తానండి. ఆ తర్వాత వాళ్ళు బేసిక్ తీసుకుంటే బేసిక్, అల్టిమేట్ తీసుకుంటే అల్టిమేట్, అల్టిమేట్ ప్లస్ తీసుకుంటే అల్టిమేట్ ప్లస్ ప్రోగ్రామ్ బట్టి మేము డిజైన్ చేసి ఇస్తాను అనమాట. డైట్ షీట్ డిజైన్ చేసి ఇస్తాను. చక్కగా మీరు ఆ డైట్ షీట్ ఫాలో అవుతారు. సేమ్ టైం షేక్ ఎలా వేసుకోవాలి, afresh ఎలా వేసుకోవాలో మీకు చెప్తాను. అవి మీరు ఆ వీడియోస్ ఇస్తానమాట. ఆ వీడియోస్ని ఫాలో అవుతారు. తర్వాత మళ్ళీ ఇంకా నేను చేసేది ఏంటి అంటే మీకు డైలీ వర్కౌట్స్ ఉంటాయి. ఆరు నుంచి ఏడు దాకా వర్కౌట్ అనమాట.
లైవ్ వర్కౌట్స్ అమేజింగ్ అంటే అమేజింగ్గా చేపిస్తారండి. మీరు నమ్మరు, అంటే ఒకరోజు యోగా, ఒకరోజు జుంబా, ఒకరోజు అప్పర్ బాడీ, ఒకరోజు లోయర్ బాడీ, ఒకరోజు స్ట్రెంత్ వర్కౌట్స్ ఎంత బాగా చేపిస్తారంటే సెవెన్ డేస్ సెవెన్ డిఫరెంట్. అంటే మీ బాడీలో ఉన్న ప్రతి పార్ట్కి ఎక్సర్సైజ్ వచ్చేలా చూస్తారనమాట. మీరు జిమ్కి వెళ్ళినా అంత బాగా చేపిస్తారో లేదో కానీ అలా చేపిస్తారు మీకు. ఆ వర్కౌట్స్ లైవ్లో వస్తాయి. Almost five hundred members connect అవుతారు. అందరం కలిసి చేసుకుంటాం. మీరు కూడా లైవ్లో చేసుకోవచ్చు. వీడియో ఆపేసుకుని ఏం చేసుకోవచ్చు, వీడియో ఆన్ చేసి ఏం చేయొచ్చు. ఆన్ చేసి చేస్తే మీకు కోచెస్ గైడ్ ఇది కాదు ఇది కాదు అని చెప్తూ ఉంటారనమాట. అది అయిపోయిన తర్వాత ఎనిమిదింటికి న్యూట్రిషన్ టాపిక్, డైలీ ఒక టాపిక్ ఉంటుంది. ఇవాళ మనకి మజిల్ గురించి జరిగింది టాపిక్, మరి నిన్న పీసీఓడి, మొన్న ఉమెన్ గురించి, మొన్న హెయిర్ గురించి, అంతకుముందు కాల్షియం గురించి, అంతకుముందు షుగర్స్ గురించి, ఇలా రకరకాల టాపిక్స్ అయితే జరుగుతాయి. బీపీ గురించి, అలా అన్ని టాపిక్స్ ఎయిట్ నుంచి నైన్ దాకా టాపిక్ వస్తుంది. Morning six to seven workouts, eight to nine topic. ఈ రెండు కంప్లీట్ అయిపోయాక మీరు హ్యాపీగా మీ పనులు మీరు చేసుకోవచ్చు అండి. మరి కంపల్సరీ జూమ్ కాల్స్ చూడాలా? కంపల్సరీ కూడా కాదు, మీకు కుదిరితేనే చూడండి. న్యూట్రిషన్ ఇంట్లో వాడుకుంటూ ఉండండి, మీకు కుదిరితే జూమ్ క్లాసెస్ చూడండి. ఈవినింగ్ సిక్స్కి హెల్పింగ్ హ్యాండ్స్, ఆరు గంటలకి హెల్పింగ్ హ్యాండ్స్ ఉంటుంది ఈవినింగ్. అది కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అక్కడ క్లారిటీ ఇస్తారు. సీనియర్ సీనియర్ వెల్నెస్ కోచెస్ వస్తారు మన దగ్గర. మీరు గమనించండి, నేను చెప్పేది అందుకే అనమాట. మీరు త్వరగా స్టార్ట్ చేయండి. మీరు వెయిట్ లాస్ అవ్వాలంటే, మీకు కస్టమర్ ఐడి కావాలన్నా, మీకు ఏది కావాలన్నా త్వరగా స్టార్ట్ చేయండి. కస్టమర్కి ఇప్పుడు నేను చెప్పిన బెనిఫిట్స్ అన్నీ మన దగ్గర జాయిన్ అయిన కస్టమర్కి ఉండే బెనిఫిట్స్ అనమాట. ఐడి ఉంటుంది, ప్రోగ్రామ్ తీసుకోవచ్చు, ఇంట్లో వాడుకోవచ్చు, జూమ్ క్లాసెస్లో అవేర్నెస్ ఉంటుంది. నేను పర్సనల్గా డైట్ షీట్ ఇస్తాను, మీకు ఒక టెన్ డైట్ ప్లాన్స్ ఇస్తాను, అవి మీరు ఫాలో అవ్వచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు మంచిగా వెయిట్ లాస్ అవ్వచ్చు. మరి ఇంక ఇప్పటికన్నా లేట్ చేయకుండా ఆర్డర్ చేసేసుకుంటారా? ఇప్పటికన్నా లేట్ చేయకుండా ఐడి చేసేసుకుంటారా? మరి కావాలి అంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబర్ అండి, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. వాట్సాప్ చేసినట్లయితే మీ డీటెయిల్స్ అన్నీ నేను తీసుకొని దానికి తగ్గట్టు మీకు మీకు ఏం ప్రోగ్రామ్ కావాలి, మీకు ఏం ప్రోగ్రామ్ అవసరం అవుతుందో నేను చెప్తాను అనమాట. మరి లేట్ చేయకుండా కాల్ చేయండి, మీరు స్టార్ట్ చేయండి. న్యూ ఇయర్ అయిపోయింది, రెండో తారీఖు అయిపోయింది, మూడో తారీఖు అయిపోయింది, నేను టెన్షన్ పడొద్దు. ఏమైంది, ఇప్పుడైనా స్టార్ట్ చేయొచ్చు. ఒక ఫోర్ ఫైవ్ డేస్ మీకు ప్రోగ్రామ్ వస్తుంది, రాగానే మంచిగా మొదలు పెట్టండి. ఈ రెండు వేల ఇరవై ఐదు అయినా మీరు అనుకున్న గోల్స్ అన్నీ మీరు రీచ్ అవ్వాలండి. మంచిగా మీరు మీరు అనుకున్న ఐడల్ వెయిట్లో ఉండాలి, మీకు నచ్చిన డ్రెస్సులు వేసుకోవాలి, హ్యాపీగా హెల్తీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అదొక్కటే మన మెయిన్ ఎజెండా అనమాట. నేను ఇక్కడ ఎవ్వరూ చెడు అని చెప్పట్లా, నా దగ్గర ఉన్న ప్లస్లు నేను ఇచ్చే సర్వీస్ మాత్రం నేను చెప్తున్నాను అనమాట. కొంతమంది ఎలా అనుకుంటున్నారంటే ఇంకోలా అనుకుంటున్నారు, అలా ఎప్పుడు అనుకోవద్దండి. నా దగ్గర ఉండే ప్లస్లు, నా దగ్గర ఉండే సర్వీసెస్ ఇవన్నీ మేము జూమ్ క్లాసెస్ అన్నీ ఫ్రీ, సర్వీస్ అంతా ఫ్రీ, అన్నీ ఫ్రీ. ప్రోడక్ట్ ఒక్కదానికి మీరు మనీ పే చేసుకొని మీరే కొనుక్కుంటారు. అది కూడా నాకు ఎటువంటి మనీ ఇవ్వక్కర్లేదు, మా కంపెనీ ఇచ్చేది మా కంపెనీ ఇస్తుంది అనమాట. ఎటువంటి ఇబ్బంది లేదు. కావాలి అనుకున్న వాళ్ళు లేట్ చేయకుండా కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? Bye bye.